Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దొనకొండ మండలం పడమటి వెంకటాపురం పంచాయతీలోని బాపనపల్లి గ్రామ టీడీపీ నాయకుడు పత్తి గురవయ్య కుమారుడు పత్తి నారాయణ స్వామి గత రాత్రి హైదరాబాద్ లో కారు యాక్సిడెంట్ కారణంగా మృతి చెందగా విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సోమవారం వారి స్వగృహానికి వెళ్లి నారాయణ స్వామి గారి పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలియజేసి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, గ్రామ పార్టీ నాయకులు, క్లస్టర్, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.